ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఫిబ్రవరి 14. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. మనం ఎక్కడ నివసించవలెనో, ఎలాంటి పరిసరములలో ఉండవలెనో దేవునికి తెలియను. ఆయన మన కష్టములను ఎరుగును. కావున జీవాహారమైన తన యొద్దకు రమ్మని ఆయన మనలను పిలుచుచున్నాడు. ఆకాశము నుండి పడిన మన్నా నిజమైన ఆహారమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు గుర్తుగానున్నది. మన్నా ఎట్లు తయారు చేయబడినది, అది ఎట్లు వచ్చినది మనకు తెలియదు. అయితే అది పడెను, వారు దానిని భుజించిరి, వారు బలముగా ఉండిరి. జీవాహారమును కలిగి ఉండుట ఎంత మేలు కదా! అయితే ఆయనను భుజించుటకు మొదట నీవు ఆయన కొరకు ఆకలి కలిగి ఉండవలెను. కేవలం బైబిల్ జ్ఞానము లేక అద్భుతములు, సూచనలు మరియు బాహ్య విషయముల కొరకై నీవు ఆకలి కొని ఉండుట సాధ్యమే గాని అది దేవుని కొరకైన ఆకలి కాదు. ప్రభువు కొరకైన ఆకలి చాలా స్వల్పముగా ఉండవచ్చును. అలాగైన ఎడల ఆ కారణమును బట్టియే నీవు సాతాను ద్వారా అతి సులభంగా మోసగించబడుచున్నావు. నీవు సాతానుని జయించవలనను కోరిక కలదా? అప్పుడు ఈ మరుగైన మన్నా నీ కొరకు ప్రభు యొక్క సదుపాయంగా ఉండును. దేవుడు నీలో నూతన కార్యము చేయవలనని కోరుచున్నాడు. మరియు ఈ ఉద్దేశం నిమిత్తమే నీవు ఎక్కడికి వెళ్ళినను నీకు ఉదయము, మధ్యాహ్నము మరియు రాత్రి క్రొత్త తాజా ఆహారమును ఇచ్చును. నేను మార్పు చెందిన పిమ్మట కెనడాలో ఉన్నప్పుడు నా యొద్ద ఏమాత్రమూ డబ్బు లేదు. కావున ఒక హోటల్లో దాదాపు 500 మందికి ఆహారం సిద్ధపరచు నిమిత్తం ఒక వంటవానిగా పనిచేయవలసి వచ్చెను. ప్రతి ఉదయము ప్రతి వంటకంలో ఏ పదార్థము ఎంత వేయవలనో నేను ప్రార్థించవలసి వచ్చెను. ప్రతి దినము ఆహారం క్రొత్త రుచి, క్రొత్త వాసనగా ఉండుటను కనుగొంటిని. ప్రజలు నేను నిపుణత గల, అనుభవం గల వంటవాడినని తలంచి నేను చేయు పద్ధతిని కూడా అడిగేవారు. ప్రతిదినం ఆహారమును క్రొత్త వాసన, క్రొత్త రుచిగా ఉండునట్లు చేయుటకు ప్రభువు నాకు సహాయపడిన ఎడల అంతకంటే అధికముగా నీ ఆకలిని, దాహమును తీర్చుటకు జీవాహారమును ఆయన నీకు ఇవ్వలేడా? నీవు ఆ ఆహారమును భుజించుట ద్వారా దేవుని వాక్యం కొరకైన నూతన రుచి, నూతన ప్రేమ, నూతన ఆకలిని కూడా నీవు పొందగలవు. మరుగైన మన్నా ప్రభువును భుజించుచు, అనగా ఆయన శరీరమును తిని ఆయన రక్తము త్రాగుట.
అతి కాంక్షణీయుడైన వానిని కొనియాడి ఆరాధించుటలో గడుపుట యొక్క రహస్యమును గురించి మాట్లాడుచున్నది. అనేకులు తమ ఆత్మీయ ఎదుగుదల నిమిత్తం అద్భుతములు, బాహ్య సూచనలు మరియు బైబిలు జ్ఞానము వైపు చూచుదురు. అయితే వీటిలో ఏ ఒక్కటియు మనలను తృప్తిపరచలేవు మరియు మనకు విజయమును ఇవ్వలేవు. శత్రువు ఎంతో మోసముగా నీ యొద్దకు వచ్చి నిన్ను ఓడిపోయిన జీవితమునకు నడిపించును. నీవు ఎంత బలహీనుడవో, నీవు తప్పుడు విధానములో అపవాదిని ఎదిరించుటకు ఎలాగునో ప్రయత్నించుచున్నావో దేవునికి తెలియను. కావున జయించుటకు నీకు సహాయం చేయుటకు జీవము గల ప్రభువునే భుజించుటకు ఆయన ఈ సదుపాయమును చేసెను. ఏ మాత్రము ప్రార్థించకుండా ప్రభు ఎదుట నీవు ఎంత సమయము ఆరాధించి కొనియాడుటలో గడుపుచున్నావు అనున్నదే గమనించదగిన ముఖ్యమైన పరీక్ష. దాని అందలి ఆనందమును అనుభవించు నిమిత్తము మొదట ఆయన ఎదుట వేచి ఉండుటకు నేర్చుకునుము. అలాగున గంటల తరబడి గడిపినను నీవు ఏమాత్రము అలసిపోవు మరియు పనులు చేయుటకు లేచి వెళ్ళవలసి వచ్చినప్పుడు విచారపడుదువు. మరుగైన మన్నాను భుజించుటకు నేర్చుకుంటివా? విశ్వాసం ద్వారా జీవాహారమైన ఆయనను భుజించి ఆయనను త్రాగగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.